ఈరోజు గన్నవరం నియోజకవర్గం హనుమాన్ జంక్షన్లో మా నాయకులు చలమలశెట్టి రమేష్ బాబు గారి ఆధ్వర్యంలో పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు జిల్లా అధ్యక్షులు బండేటి రామకృష్ణ గారి సూచనలతో ఈరోజు గన్నవరంలో కార్యక్రమం చేపడుతుంది జరిగింది. సుపరిపాలన అనే కార్యక్రమం. ఎందుకంటే ఈ కార్యక్రమం ఎందుకు జరుపుకుంటున్నామంటే గత 5 ఏళ్ళు మన ఎలాంటి పరిస్థితులు ఉన్నాయో ఈ రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. ఒక రాక్షసుడి నుంచి ప్రజలను కాపాడుకొని ఒక రాక్షసుడిని నుంచి మన ఈ ప్రజలను కాపాడిన సందర్భంగా కొత్త గవర్నమెంట్ రావడం, 1 year అవటం, ఈ సెలబ్రేషన్ చేసుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే గత 5 ఏళ్లలో ప్రజలను కానీ బడుగు బలహీన వర్గాలను కానీ అందరినీ ఇష్టానుసారంగా ఇబ్బందులు పెడతాం జరిగింది. ఎన్నో ఇబ్బందుల నుంచి, ఎన్నో అవమానాల నుంచి ఈరోజు ప్రజలందరూ హ్యాపీగా రోడ్ల మీదకి వచ్చి, అంటే నరకాసురుడు చనిపోతే దీపావళి ఎలా చేసుకుంటారో జగన్మోహన్ రెడ్డి ఒక నరకాసురుడు. మొన్న 5 ఏళ్ళు ఆంధ్రప్రదేశ్ని 20 ఏళ్ళు వెనక్కి తీసుకెళ్లిన వ్యక్తి, ఆంధ్రప్రదేశ్ని అధోగతి పాలు చేసిన వ్యక్తి, ఆంధ్రప్రదేశ్ని ఉన్న మంచి ఇమేజ్ని పక్క రాష్ట్రాలు నవ్వుకునే పరిస్థితికి తీసుకొచ్చిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. కాబట్టి మనకి ఎప్పుడైతే మంచి రోజులు జరిగినాయో అప్పుడు ఎన్డీఏ కూటమి గవర్నమెంట్ ఎప్పుడైతే వచ్చిందో మనకు అప్పటి నుంచి మంచి రోజులు స్టార్ట్ అయింది ఆంధ్రప్రదేశ్లో. ఎన్డీఏ గవర్నమెంట్ వచ్చి ఈ రోజుకి 1 year కావడం సందర్భంగా పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు పొద్దున్నే ముగ్గురు కార్యక్రమాలు, అలాగే సాయంత్రం దీపారాధన, అలాగే బాంబులు కాల్చే కార్యక్రమం చేయమని చెప్పారు. అన్ని నియోజకవర్గంలో అన్ని చోట్ల బాగా జరిగింది. జిల్లా మొత్తంగా, రాష్ట్రం మొత్తంగా పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు ఎన్డీఏ కూటమి నాయకులతో కలిసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయడం జరిగింది. సుపరిపాలన మొదలయ్యింది, సంతోషం, సుపరిపాలన మొదలయ్యి సంతోషంతో ఈ కార్యక్రమం జరుపుకోవడం చాలా ఆనందంగా ఉంది. ప్రజలందరూ ఆనందపడుతున్నారు. ఈ మంచి గవర్నమెంట్ ఇచ్చినందుకు ప్రజలందరూ హ్యాపీగా ఫీల్ అవుతున్నారని కోరుకుంటున్నాను.
శాలువాలు కూడా వచ్చేయండి అమ్మా, మీరు తీసుకొచ్చేయండి, రెడీ అయిపోండి. ఇంకా గిఫ్ట్లు అయ్యి బయటికి తీసుకొచ్చేయండి, బయటికి తీసుకొచ్చేయండి,
అటు ఇటు తిరుగుతావు నువ్వు.
బయటికి తీసుకొచ్చేయండి. ఇవ్వండి అమ్మా, పర్లేదు, ఇవ్వండి అమ్మా, ఇవ్వమ్మా, పర్లేదు. మీరు ఆడవాళ్ళు ఇస్తారులే. ఆలోచనలు వచ్చినాయి. కరెక్ట్, మాకు ఐడియా లేదు అసలు, ఇట్లా ఏది వేయాలో కూడా ఐడియా లేదు.
అందుకే నేను కూడా
కరెక్ట్గా వేశారు, కరెక్ట్ కావాల్సిన సబ్జెక్ట్ కావాల్సినట్టుగా వేశారు మీరు.
అందుకే
అలా
ఇందులో ఏది కూడా ఫస్ట్ సెకండ్ కూడా తీయలేకపోవడం వల్ల అందరినీ ఫస్ట్ దాంట్లోనే ఇచ్చేయాల్సి వచ్చింది.
పీడా విరగడై ఏడాది, మంచి ప్రభుత్వం ఏర్పడి ఏడాది, మంచి ప్రభుత్వం ఏర్పడి ఏడాది, మంచి ప్రభుత్వం ఏర్పడి ఏడాది, పీడా విరగడై ఏడాది, పీడా విరగడై ఏడాది.
వర్ధిల్లాలి మిత్రపక్షాల ఐక్యత, వర్ధిల్లాలి మిత్రపక్షాల ఐక్యత, వర్ధిల్లాలి మిత్రపక్షాల ఐక్యత.
జై తెలుగుదేశం, జై బీజేపీ.
పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం.